నా పేరే ఎల్లమ్మ, నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలంటి, ఆరు గంపల్లా నేను ఆడిన దాన్నమ్మో, అందరి ముంగట నేను అమ్మవారునే.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శివనవరాత్రులు ఐదవ రోజు అయితే జరుగుతున్నాయి. ఐదవ రోజు స్కందాదేవి అలంకరణ అయితే జరిగింది. చూద్దాం, టెంపుల్ దగ్గరికి వెళ్తే వెళ్ళినాక అక్కడ అమ్మవారిని అయితే దర్శించుకుందాం, అట్లనే దుర్గామాతను దర్శించుకుందాం. మన ప్రోగ్రామ్స్ ఉంటాయి గిట అక్కడికి వెళ్ళినాక అయితే చూద్దాం ఫ్రెండ్స్. పూజలు గిట్ట జరుగుతున్నాయి, పూజలు అయితే జరిగితే వీడియో అయితే ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం, అక్కడ అయితే దర్శనం అయితే చేసుకుందాం. మీరు దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం మనం. టెంపుల్ దగ్గర అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మనకి స్కూటీ అయితే ఉంది. ఇక్కడ ముంగట అమ్మవారికి ఎదురుగా అయితే స్కూటీ అయితే పెట్టిరు. ఇప్పుడు వచ్చేసి లోపలికి అయితే వెళ్దాం, మనం దర్శనం అయితే చేసుకుందాం. ఇక్కడైతే ప్రతిరోజు అమ్మవారికి ఎదురుగా అయితే బియ్యం అయితే పోస్తారు. ఇక్కడైతే అమ్మవారికి ఎదురుగా బియ్యం అయితే పోస్తున్నారు, ఒకరొకరైతే పోస్తున్నారు. అమ్మవారి మొక్కుబడి తీరుగా ఇక్కడ బియ్యం అయితే పోస్తారు. ఇప్పుడు స్కందాదేవి రూపంలో అయితే మనకి అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తారు. గాజులతో అయితే అలంకరణ అయితే చేసారు చూడండి ఫ్రెండ్స్. లోపలైతే పోయినకి బియ్యం పోయినకి ఉండదు, ఇక్కడే పోయాలి అమ్మవారి దగ్గర. అక్కడ చూడండి అమ్మవార్లు అయితే ఇద్దరు ఉన్నారు. మనకి పాత గుడి కట్టినప్పుడు లెఫ్ట్ సైడ్ కు అమ్మవారు, కొత్త గుడి కట్టినప్పుడు రైట్ సైడ్ ఈ అమ్మవారు అన్నమాట. ఇద్దరు అమ్మవార్లు అయితే ఉంటారు లోపలైతే. మనకి స్కందాదేవి రూపంలో గాజుల అలంకరణ చూడండి, చాలా బాగుంది. మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే హారతి అయితే ఇస్తున్నారు అయ్యగారు అయితే చూడండి, పంతులు గారు అయితే హారతి అయితే ఇస్తున్నారు. ఒకసారి అయితే వీడియో చూడండి. మనం గిట్ట దర్శనం అయితే చేసేసుకున్నాం, కంప్లీట్ అయిపోయింది. అమ్మవారి దగ్గర అయితే స్కందాదేవి అలంకరణ అమ్మవారి దగ్గర అయితే దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే గుడి బయటికి అయితే వచ్చేస్తున్నాం. మనం దర్శనం అయితే చేసుకొని బయటికి అయితే వచ్చేసి ఇక్కడ టోకెన్స్ అయితే రాస్తారు చూడండి ఫ్రెండ్స్. అక్కడ ప్రసాదం అయితే ఇస్తారు, పంచుతారు ప్రసాదం అయితే. టెంపుల్ వచ్చేసి చాలా ప్రశాంతంగా ఉంటది. చాలా ఇప్పుడైతే మనం దర్శనం దుర్గామాతను అయితే దర్శించుకుందాం. ఇప్పుడు దుర్గామాత దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ముందు నంది విగ్రహం అయితే ఉంది. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం మనం. ఈరోజు దుర్గామాత దగ్గర అయితే చాలా మంది ఉర్రు. అమ్మవారు అయితే ప్రతిరోజు ఒక రోజు ప్రతిరోజు అయితే అలంకరణ అయితే జరుగుతుంది. దుర్గామాత చూడండి ఒకసారి అయితే ఇక్కడ గిట్ట బియ్యం పోస్తారు. బియ్యం పోసే వాళ్ళు దుర్గామాత దగ్గర అయితే మార్నింగ్ పూట అన్నమాట. ఇది చాలా బాగుంది అమ్మవారు అయితే. ఈ రోజు వచ్చేసి ఐదవ రోజు స్కందాదేవి అలంకరణ అయితే జరిగింది. స్కందాదేవి రూపంలో అయితే మనకి దుర్గామాత అమ్మవారు అయితే దర్శనం అయితే ఇస్తుంది. దుర్గామాతను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి అయితే. ఇక్కడైతే టోకన్స్ కూపన్స్ అయితే రాస్తారు. మనం గిట్ట రాపించుకుందాం చూడండి ఫ్రెండ్స్. మనం గిట్ట రాపించినాము టోకన్ కూపన్స్ అయితే చాలా మంది అయితే రాపించుకుంటారు. లక్కీ డ్రా వచ్చేసి దసరా రోజు అయితే తీస్తారు. మనకి నైన్ థర్టీ టెన్ మధ్యలో అయితే తీస్తారు. ఇక్కడ కూపన్స్ రాపించుకుంటారు. రాపించుకునే వాళ్ళు ఉంటే రాపించుకోరు. తొందరగా వెళ్ళి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. రైట్ సైడ్ లో మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ అన్నదానం అయితే కార్యక్రమం అయితే జరుగుతుంది.
భక్తులకు విజ్ఞప్తి, ఈరోజు అమ్మవారు స్కందాదేవి రూపంలో దర్శనమిస్తున్నారు. కావున భక్తులు దర్శనం చేసుకొని అలా ఒక గంట సేపు కూర్చుంటే భోజన సమయం ఆసన్నం అవుతుంది. పన్నెండు గంటల నలభై నిమిషాలకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత రాంపల్లి దాయన వాస్తవ్యులు కందారి శ్రీకాంత్ రెడ్డి లతా దంపతులచే ఈ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. కూపన్లు, బండి కూపన్లు రాయించుకున్న వాళ్ళు కూడా దయచేసి రాయించుకోవాలి. విజయదశమి రోజున డ్రాలో గెలుపొందిన వారికి ఆ ఎలక్ట్రిక్ బైక్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ బైక్ తో ఎన్నో మనకు శుభసూచకాలు ఉంటాయి. లైసెన్స్ అవసరం లేదు, నంబర్ ప్లేట్ అవసరం లేదు, హెల్మెట్ అవసరం లేదు, పొల్యూషన్ చెక్ అవసరం లేదు. ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఈ ఎలక్ట్రిక్ బైక్ తోని. దయచేసి అందరూ నూట ఒక్క రూపాయలతో పేరు నమోదు చేసుకోవాలని కోరుతున్నాం. మహాకాళి మాతాకి, స్కందాదేవి మాతాకి.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే టోకన్స్ అయితే రాస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మనం గిట్ట టోకన్స్ అయితే రాపించినాం ఒక నాలుగు. చూద్దాం, మనం అయితే టోకన్స్ అయితే రాపించినాం. ఆ రోజు అయితే డ్రా అయితే తీస్తారు. నైన్ థర్టీకి అయితే అక్కడికి అయితే రండి. నైన్ నైన్ థర్టీ మధ్యలో కూపన్స్ డ్రా అయితే తీస్తారు దసరా రోజు నైన్ నైన్ థర్టీ మధ్యలో అయితే.
మనం ఒక నాలుగైతే రాపించినాం. స్కూటర్ అయితే ఇదే అన్నమాట. స్కూటర్ వచ్చేసి స్కూటీ వైట్ కలర్ స్కూటీ, ప్రతిరోజు చూపిస్తున్నా కదా, ఇదే స్కూటీ, చాలా బాగుంది. సెకండ్ డే అయితే అమ్మవారికి హారతి అయితే ఇచ్చారు. ఒకసారి అయితే ఆ వీడియో క్లిప్ అయితే చేస్తాను చూడండి ఫ్రెండ్. ఫుల్ వీడియో కావాలంటే సెకండ్ వీడియో చూడండి, చాలా బాగుంటది.
ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి ఈ మాణిక్య ఈ మాణిక్యాలన్నీ కూడా తీసుకొని వెనకకి జరిగి అక్కడ వెళ్ళండి నిదానంగా.
హలో హలో మహిళా మనులు కొద్దిగా దూరం దూరం గ్యాప్ మెయింటైన్ చేయండి. హారతి ఉంది కాబట్టి ఒకరికొకరికి తగలకుండా కొంచెం మెల్లగా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళండి. జేబులో తల్లికి దుర్గామాత విశ్వప్రాణిని మాతాకి, విశ్వప్రాణిని మాతాకి.